ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు మంచి కంటెంట్తో అనేది మీ ముందుకు అనేది రావడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్లో కొంతమంది అడుగుతున్నారండి, ఓన్ కంటెంట్ చేసుకోవచ్చా లేకపోతే మామూలుగా ఇతర కంటెంట్స్ వాయిస్ అనేది పెట్టుకుని మనం వీడియోస్ అనేది అప్లోడ్ చేసుకోవచ్చా అనేసి అడుగుతున్నారు. కాబట్టి మనం ఈరోజు అనేది మన సబ్స్క్రైబర్స్ కోసం అనేసి ఈరోజు అనేది ఆ యొక్క విషయాన్ని అనేది మాట్లాడాలని చెప్పేసి ఈరోజు అనేది ఈ యొక్క వీడియో రూపంలో అనేది మన సబ్స్క్రైబర్స్కి చెప్పాలని చెప్పేసి ఈరోజు అనేది ఈ యొక్క వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఓన్గా స్పీచ్ ఇచ్చుకుని చేస్తే మనకి చాలా మంచిదండి. ఎందుకంటే ఓన్గా చెప్పుకునేటప్పుడు మనకి ఏంటంటే వాయిస్ అనేది మనకి వేరే వాళ్ళకి అనేది అర్థమవుద్దండి. అర్థమవడం చేత అనేది మనం ఏంటంటే పలానా ప్లేస్కి అనేది వెళ్ళి ఈ యొక్క ఏంటంటే ఒక ప్లేస్ అనేది తీసుకుంటామండి. ఆ ప్లేసు యొక్క దీని గురించి అనేది వివరించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు అదర అంటే వేరే వాళ్ళదని తీసుకొని ఏంటంటే వాయిస్ మనది ఓన్ కంటెంట్ ఇచ్చుకోవడం బెటరు. ఎందుకంటే ఓన్ కంటెంట్ ఇస్తే మనకి ఏంటంటే మనకి రీచ్ అవ్వడానికి అనేది బాగా ఉంటుందండి. నెక్స్ట్ రెండో విషయానికి వచ్చేసరికి ఏంటంటే కాపీరైట్స్ అనేది ఇతర కంటెంట్స్ అయితే ఎక్కువగా కాపీరైట్స్ అనేది పడడం జరుగుతుంది. కాబట్టి మీరు దయచేసి ఓన్ కంటెంట్ అనేది ఇచ్చుకోవడం బెటర్. అంటే కొంచెం యూట్యూబ్లో అనేది ఉంటాయి, అంటే ఇచ్చుకోవడానికి అనేది కాపీరైట్ లేకుండా వేరే వాళ్ళది ఇచ్చుకోవచ్చు. కాకపోతే అన్ని వీడియోస్కి అనేది ఈ యొక్క యూట్యూబ్లో అనేది వీడియోస్ అనేది అప్లోడ్ చేయకూడదండి. మనం ఓన్గా చేసుకునేదైతే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఎందుకంటే ఎక్కువగా ఓన్గా చేసుకుంటే మనకి రేపు పొద్దుట అనేది మానిటైజేషన్ అయ్యేటప్పుడు మనకి ఇబ్బంది అవుద్దండి. ఎందుకంటే వీళ్ళు <clears throat> వేరే వాళ్ళ కంటెంట్ చేస్తున్నారా, మన అంటే ఓన్గా కంటెంట్ చేస్తున్నారా అనేది యూట్యూబ్ టీమ్ అనేది చెక్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే యూట్యూబ్కి అనేది గైడ్లైన్స్ కూడా ఉంటాయండి. ఆ గైడ్లైన్స్ అనేది కూడా మనం ఏంటంటే ఆ గైడ్లైన్స్ ప్రకారం మనం ఈ యొక్క యూట్యూబ్లో అనేది వీడియోస్ అప్లోడ్ చేయాలండి. ఎందుకంటే మనం యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం వీడియోస్ అప్లోడ్ చేస్తే మనకి చాలా బెనిఫిట్ అండి. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి మనం పెట్టే ప్రతి ఒక్క కంటెంట్ అనేది ప్రతి ఒక్కటి కూడా యూట్యూబ్ టీమ్ అనేది కంపల్సరీ అనేది చూస్తుంది. చూడడం చేత అనేది మనం పెట్టింది రియల్ వీడియోసా లేదా అనేది ప్రతి ఒక్కటి కూడా యూట్యూబ్ టీమ్ అనేది కంపల్సరీ అనేది చెక్ చేస్తుంది. నేను చెప్పేది ఏంటంటే మన ఓన్ కంటెంట్ అనేది మన ఓన్ వాయిస్.